హడావిడిగా వాళ్ళు తినడానికి ఏం లేనప్పుడు చక్కగా బ్రెడ్ ఉంటే చాలండి. హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. నేను మీ Prasanna. Welcome to Prasanna blogs అండి. అందరూ బాగున్నారా? నేను కూడా చాలా చాలా బాగున్నానండి. ఈరోజు మనం ఎంతో ఆరోగ్యకరమైన టేస్టీగా మన ఇంట్లోనే చక్కగా మంచి రెసిపీ తయారు చేశానండి. ఇదిగోండి, ఎంతో టేస్టీగా ఉండే ఆరోగ్యకరమైన యాపిల్ జామ్ అండి. యాపిల్ జామ్ తయారు చేశాను. ఇదిగోండి, చక్కగా చల్లారిపోయింది. చాలా టేస్టీగా ఉంటుంది ఫ్రెండ్స్. ఈ యాపిల్ జామ్ని చక్కగా మనం ఎమర్జెన్సీగా డ్యూటీకి వెళ్ళే వాళ్ళైనా లేదంటే స్కూల్కి వెళ్ళే పిల్లలైనానండి. ఇదిగోండి చూడండి, ఈ జామ్ చక్క ఈ బ్రెడ్లో వేసుకుని, ఏం బ్రేక్ఫాస్ట్ లేనప్పుడు, స్నాక్స్ ఏం లేనప్పుడు మన ఇంట్లో ఇలా చేసుకుని జామ్ అండి. ఇట్లా చేసుకుని అప్పటికప్పుడు తినొచ్చు మాట. బ్రెడ్ ఉంటే చాలు. యాపిల్తో చేశానండి. ఇదిగోండి, ఈ విధంగా బ్రెడ్కి అప్లై చేసుకుని అప్పుడప్పుడు తినొచ్చండి. మనకు టైం కూడా వేస్ట్ అవ్వదు. మనం కనీసం ఇంట్లో తినడానికి టైం లేనప్పుడైనా ఒక బాక్స్లో పెట్టుకున్నాను వెళ్ళిపోయి ఈ విధంగా తినొచ్చు అన్నమాట. చాలా టేస్టీగా ఉంటుంది. యాపిల్తో నేను చేశాను. మనం బయట కిసాన్ జామ్స్ చాలా రకాల జామ్స్ ఉంటాయండి. అవి అయితే ఏ ఏ యాసిడ్లు వేస్తారు నిల్వ ఉండటానికి. మనమైతే పక్కా పక్కాగా చేశాను. ఇది బయట పది రోజులు నిల్వ ఉంటుందండి. ఇదిగోండి, పది రోజులు నిల్వ ఉంటుంది. అదే ఫ్రిడ్జ్లో పెట్టామనుకో ఒక మూడు నెలలు ఉంటుందండి. ఓకే, ఈ విధంగా చేసేసుకుందాం. ఈ ప్రాసెస్ అంతా నేను చక్కగా స్టెప్ బై స్టెప్ అన్ని పక్క కొలతలతో చూపించాను. వచ్చేయండి, వీడియోలోకి వెళ్ళిపోదాం. ఓకే, త్రీ యాపిల్స్ తీసుకున్నా, సెవెన్ ఫిఫ్టీ గ్రామ్స్ అండి, అంటే ఏడు వందల యాభై గ్రాములు. దీనికి ఇదిగోండి ఒక బీట్రూట్ శుభ్రంగా పీల్ చేసుకున్నా, ఇది ఒకటి యాడ్ చేస్తున్నా. ఈ కట్ చేసి ఎట్లాగా జామ్ ప్రిపేర్ చేయాలో మీకు చూపించేస్తా. వచ్చేయండి వీడియోలో. ఇదిగోండి యాపిల్ కూడా చక్కగా తొక్క పీల్ చేసేద్దాం. ఎందుకంటే యాపిల్ కూడా బాగా కెమికల్ తోటే కదండి పండేవి. ఒక పౌడర్ లాంటి ఉంటుంది లేయరు యాపిల్ మీద, అది మంచిది మంచిది కాదన్నమాట. ఇంకా పీల్ చేసేస్తాం మంచిది. ఓకే, తినేటప్పుడు కూడా పీల్ చేసుకుని తినడమే మంచిది అనుకుంటున్నాను నేను. నేనైతే అట్లాగే చేస్తాను. ఇదిగోండి యాపిల్స్ అన్ని ఇలా పీల్ చేసేసాను. ఇప్పుడు పీసెస్ ముక్కలు కట్ చేసేద్దామండి. ఓకే, చూపించాను మీకు కట్ చేసి సాల్ట్ వాటర్లో వేసేద్దామండి. సాల్ట్ వాటర్ పక్కన పెట్టుకున్నా, సాల్ట్ వాటర్లో వేసేద్దాం. అన్ని విధంగా కట్ చేసేద్దామండి. మధ్యలో సీడ్స్ తీసామన్నమాట. ఇదిగోండి ఉన్నాయి కదా సీడ్స్ ఇట్లా. ఇదిగోండి యాపిల్ నుండి ఒక చిన్న టిప్ చెప్తా మీకు. ఏంటంటారా? అదేనండి, మన ఇంటికి ఎవరైనా గెస్ట్లు వచ్చినప్పుడు యాపిల్స్ కట్ చేస్తూ ఉంటాం కదా, అట్లాంటప్పుడు కొంచెం సాల్ట్ వాటర్ తీసుకొని కట్ చేసిన ముక్కలు ఒకసారి ఆ సాల్ట్ వాటర్లో ముంచి వేస్తే ఈ బ్లాక్ అవ్వండి. ఇంకా మీరు ఎన్ని అవర్స్ ఉంచినా కానీ అట్లే ఉంటాయన్నమాట. ఓకేనా, ఒకసారి ఇలాగ ట్రై చేయండి ఫ్రెండ్స్. అందుకే నేను ఇప్పుడు యాపిల్ కట్ చేసిన ముక్కల్ని అట్లా బ్లాక్ రాకుండా ఉండడం కోసమే సాల్ట్ వాటర్లో వేస్తాం అన్నమాట. ఇదిగోండి మీరు ఇంకా ఎన్ని అవర్స్ బయట పెట్టినా అట్లాగే చక్కగా బ్లాక్ రాకుండా కలరు అదే ఒకలా చేంజ్ అయిపోతుంది కదా యాపిల్ కట్ చేయగానే. మీకు ఎన్ని అవర్స్ అయినా అట్లాగే ఉంటాయండి. బీట్రూట్ కూడా కట్ చేసేద్దామండి. ఇది కూడా చిన్న చిన్న ముక్కలు చేసేసుకుందాం. ఇదిగోండి ఒక చిల్లులు బౌల్ ఒకటి తీసుకున్నా, ఇది దీంట్లో వేసేద్దాం. చూసారా యాపిల్ ముక్కలు ఎంత వైట్గా ఉన్నాయో, మన సాల్ట్ వాటర్లో వేసేసరికి ఇట్లా వస్తాయండి. ఇలా బయట పెట్టినా ఎన్ని రోజులైనా ఇట్లాగే ఉంటాయి అన్నమాట. అట్లాగే బీట్రూట్ ముక్కలు కూడా కట్ చేసాను కదా, వేసేద్దామండి దీంట్లో. అలాగే ఆల్రెడీ ఒక గిన్నెలో నీళ్ళు వేసి వేడి చేస్తున్నానండి. ఈ బాయిల్ అవుతుండగా ఇదిగోండి ఇవి ఇలా స్టీమ్ మీద ఉడకనివ్వాలన్నమాట. ఇట్లా పెట్టేసాను. పెట్టేసి మూత పెట్టేద్దామండి. ఒక టెన్ మినిట్స్లో అయిపోతాయి. ఓకేనా? ఇదిగోండి పెట్టి టెన్ మినిట్స్ అయింది కదా, ఒకసారి చూద్దామండి. ఇదిగోండి ఒక చాక్ కానీ ఒక ఫోర్క్ కానీ తీసుకోవాలి. ఇదిగోండి ఇలా ఫోర్క్ తీసుకున్నా, చూద్దామండి. ఇదిగోండి ఇట్లా దిగినాయి అంటే ఇంకా పర్ఫెక్ట్గా అయిపోయినాయి. ఓకేనా? ఈ చల్లారనిచ్చేసి మనం మిక్సీ చేసేద్దాం. ఇదిగోండి శుభ్రంగా చల్లారిపోయినాయి. ఈ మిక్సీ జార్లో వేసుకుని మిక్సీ చేసేద్దాం. మెత్తన పేస్ట్లా చేసేద్దాం. ఇదిగోండి ఇలా మెత్తగా చేసుకున్నామండి. ఇదిని ఒక బౌల్లోకి షిఫ్ట్ చేసుకుందాం. ఇంకా కొంచెం ముక్కలు ఉన్నాయి, అవి కూడా చేసేద్దాం. జామ్ కొరకు యాపిల్ బీట్రూట్ ఇట్లాగా గ్రైండ్ చేసి మిక్సీ చేసాం కదండి. ఇది ఇప్పుడు మనం ఈ ప్రాసెస్ చేసేద్దాం. స్టవ్ మీద కళాయి పెట్టేసాను. ఈ ప్యూరీని కొలుచుకుందామండి, ఎన్ని కప్పులు వచ్చిందో దీన్ని బట్టి షుగర్ వేసుకుందామండి. అదే అండి ఒక కప్పు తీసుకున్నాం కదా, ఇది రెండో కప్పు వేసేద్దాం. ఇదిగోండి అది ఒక హాఫ్. టోటల్గా రెండు కప్పులున్నర వచ్చిందండి. ఓకేనా? షుగర్ ఎట్లా వేయాలో చూపిస్తాను. మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని ఇలా తిప్పుతూ ఉందామండి మాడకుండా. చాలా టేస్టీగా ఉంటుంది ఫ్రెండ్స్. మనం బయట మార్కెట్లో కొనే పని లేకుండా ఇలాగా మనమే తయారు చేసుకుంటే చాలా ఆరోగ్యానికి ఆరోగ్యం, అదో హ్యాపీనెస్ కదా. మనం సొంతగా తయారు చేసుకుని తింటే అది చాలా పర్ఫెక్ట్గా వస్తుంది అన్నమాట. ఇంకా ఈ విధంగా చేసేద్దాం. నెక్స్ట్ మిక్స్డ్ ఫ్రూట్ జామ్ కూడా నేను పెడతానండి. ఇదిగోండి ఫైవ్ మినిట్స్ అయింది. ఇది చక్కగా దగ్గరకు వచ్చింది కదా, ఇప్పుడు షుగర్ వేద్దామండి. ఎందుకంటే మనకి ఈ కప్పుతో రెండు కప్పులున్నర వచ్చింది కదా, మనం కప్పున్నర షుగర్ వేద్దామండి. అట్లాగే ఎక్కువగా షుగర్ కావాలనుకున్న వాళ్ళు కాస్త ఎక్కువ వేసుకోవచ్చండి, మన ఇష్టం అన్నమాట. ఇదిగోండి అరకప్పు కప్పున్నర వేసాను. ఇంకా తిప్పుతూ ఉందామండి, చక్కగా మంచిగా అయ్యే వరకు తిప్పుతూ ఉందాం. ఎప్పటి వరకు తిప్పాలని మీకు చూపిస్తా. ఎందుకండి మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని తిప్పుతూ ఉండాలి. మనం జర్నీలో కానీ, అట్లీస్ట్ జర్నీలో కానీ, జాబ్స్కి వెళ్ళే వాళ్ళు కానీ, లేకపోతే స్కూల్ నుండి పిల్లలు వచ్చేటప్పుడు హడావిడిగా వాళ్ళు తినడానికి ఏం లేనప్పుడు చక్కగా బ్రెడ్ ఉంటే చాలండి. ఈ జాము చాలా హైజీన్గా హెల్తీగా ఉంటుంది. చక్కగా మన ఇంట్లో ప్రిపేర్ చేసుకున్నాం కనుక కంపల్సరీ ఇలా ట్రై చేయండి ఫ్రెండ్స్. మన ఇంట్లో ఫ్రిడ్జ్ లేదనుకుంటే టెన్ డేస్ బయట పెట్టుకోవచ్చు. అదే ఫ్రిడ్జ్లో పెట్టామనుకో త్రీ మంత్స్ నిల్వ ఉంటుందండి. అట్లా చేసుకుని మనం ఇంట్లో అట్టు పెట్టుకుంటే మన పిల్లలకి ఎప్పుడు పడితే అప్పుడు మనకైనా అప్పటికప్పుడు బ్రెడ్లో పెట్టుకుని తినొచ్చు అన్నమాట. ఇదిగోండి ఇలా తిప్పుతూ ఉండాలన్నమాట, మాడనివ్వకూడదు. ఇదిగోండి ఒక్క చిటికెడు సాల్ట్ వేస్తున్నా, మంచి ఫ్లేవర్ వస్తుంది అన్నమాట సాల్ట్ వల్ల. ఓకే, ఇంకా దగ్గర పడుతుందండి, తిప్పుతా ఉంది. ఇంకా జామ్ అయిపోయిందండి. మనకి జామ్ అయిపోయిందని ఎలా తెలుస్తుంది? ఇదిగోండి ఇలా ఫామ్ చూడండి, ఇలా తీస్తుంటే అట్లా నిలబడి ఉంటుంది. ఇది అట్లాగే గట్టితోటి ఇదిగోండి ఇలా తీస్తాను చూసారా, వెంటనే పడదన్నమాట. ఇదిగోండి కొంచెం జల్లీలా ఫామ్ అయింది చూడండి. ఇంకా అప్పుడు అయిపోయిందని డిసైడ్ అయిపోవాలన్నమాట. ఓకే, ఒక నిమ్మకాయ చెక్క తీసుకున్నా, ఒక స్పూన్ లెమన్ రసం పిండేద్దాం. స్పూన్తో అయితే ఒక స్పూన్ అండి పిండేస్తున్నాను, చాలండి. ఒకసారి తిప్పేసి ఇంకా స్టవ్ ఆపేద్దామండి. మనం బయట పెట్టుకుంటే టెన్ డేస్ ఉంటుందండి నిల్వ. అదే ఫ్రిడ్జ్లో అనుకోండి త్రీ మంత్స్ ఉంటుంది అన్నమాట. ఇంకా స్టవ్ ఆపేద్దాం. చల్లారిన తర్వాత బాటిల్లోకి షిఫ్ట్ చేసేద్దాం. ఇదిగోండి చక్క ఎయిర్ కంటైనర్ బాటిల్ మనం ఇలా స్టోర్ చేసుకుని బయట అనుకోండి ఒక టెన్ డేస్ వరకు మనకి ఏం పాడవదు. లేదు ఇంకా మనకు అంతకంటే నిల్వ ఉండాలంటే ఫ్రిడ్జ్లో పెట్టేసుకుందాం. ఓకేనా ఫ్రెండ్స్, ఈ విధంగా ట్రై చేయండి ఒకసారి, చాలా టేస్టీగా చాలా బాగుంటుంది. మనం బయట జామ్స్తో పోల్చుకుంటే ఎంతో హైజీన్ అండి, ఎంతో హెల్దీ, చాలా టేస్టీ కూడా అన్నమాట. ఓకే, ఈ విధంగా తయారు చేసుకోండి. ఎయిర్ కంటైనర్ బాక్స్లో కానీ బాటిల్లో కానీ పెట్టేసుకొని గట్టిగా మూత పెట్టేసుకుంటే చాలా నిల్వ ఉంటుందండి. ఓకేనా, ఈ విధంగా ట్రై చేద్దాం.